హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసేసి చూడగానే చికెన్ లాగా కనిపిస్తుంది కదా, కానీ చికెన్ కాదండి, పన్నీర్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ వాళ్ళకి మాత్రము చికెన్ కంటే ఎక్కువ టేస్టీగా ఉంటుంది అనమాట. అంత టేస్టీగా ఉంటుంది, చికెన్తో పోటీ పడుతుందండి, అంతకంటే ఎక్కువనే, చికెన్ కంటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ముందుగా ప్రిపేర్ చేసుకోవడానికి పన్నీర్ తీసుకున్నానండి. పన్నీర్ని మనకు నచ్చిన సైజులో పీసులుగా కట్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఒక గిన్నెలోకి కొద్దిగా ఉప్పు అండ్ కారము, పసుపు, గరం మసాలా వేసుకొని ఇది కొంచెం కలిపేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం హాఫ్ హాఫ్ టేబుల్ స్పూనే తీసుకున్నాను అనమాట, ఎక్కువ తీసుకోలేదు. ఉప్పు ఒక హాఫ్ టేబుల్ స్పూను, కారం ఒక హాఫ్ టేబుల్ స్పూన్, అలా మసాలా కొద్దిగా అలా తీసుకున్నాను. నాకు మొత్తం కలిపి ఒక టీ స్పూన్తోనే ఒక 1.5 స్పూన్ ఏమో అయింది అంతే. వీటిలలోకి మనం పన్నీర్ పీసెస్ వేసి కలుపుకోవాలి. మెయిన్ ఏంటంటే కలుపుకునేటప్పుడు స్పూన్ పెట్టి మాత్రం కలపొద్దండి, పన్నీర్ పీసెస్ చితికిపోతాయి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎగరేసుకుంటూ కలిపితే ఏంటంటే పన్నీర్ పీసెస్కి ఈజీగా ఉప్పు, కారం, మసాలాలు ఇవన్నీ పర్ఫెక్ట్గా పడతాయి అన్నమాట. ఇలా కలిపేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి స్టవ్ మీద కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకున్నానండి ఆయిల్. నెక్స్ట్ పన్నీర్ పీసెస్కి మనం ఉప్పు కారాలు పట్టించాం కదా, అవి పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఉప్పు కారాలు పట్టించేసి పన్నీర్ని పక్కన పెట్టాల్సిన అవసరమేం లేదు, డైరెక్ట్గా చేసేసుకోవచ్చు. పన్నీర్ పీసెస్ అన్నీ ఒకేసారి వేసేయకుండా ఇలా చేయితోటి తీసి ఒక్కొక్క పీస్ ఇలా విడిగా పెట్టేసుకోండి. డైరెక్ట్ మనం ఒకేసారి వేసేసుకున్నాం అనుకోండి, అడుగున కొంచెం ఉప్పు కారాలు అవి ఉంటాయి కదా, అవి కూడా ఆయిల్లో పడిపోయి ఆయిల్ అనేది తొందరగా మాడిపోతుంది అనమాట. పన్నీర్ ఫ్రై అవ్వక ముందుకే ఆయిల్ మాడిపోతుంది. అలా కాకుండా ఉండాలంటే పన్నీర్ పీసెస్ని ఒక్కొక్కటిగా వేసుకోండి. అలాగే కలిపేటప్పుడు కూడా చేయి పెట్టి, సారీ స్పూన్ పెట్టి కలపకుండా ఇలా కలపండి. ఇలా అటు ఇటు కళాయిని కలుపుతూ ఊపుతూ కలపండి. ఇలా కలపడం వల్ల ఏంటంటే పన్నీర్ పీసెస్ అనేది చిటికిపోకుండా ఉంటాయన్నమాట. మెయిన్ అనేది పన్నీర్ పీసెస్ మనం ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం విడిపోతూ మెత్తగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా మనకి పన్నీర్ పీసెస్ కొంచెం క్రిస్పీగా అండ్ ఉప్పు కారాలు పర్ఫెక్ట్గా పట్టి రావాలంటే ఇలా స్పూన్ ఏమీ పెట్టకుండా ఇలా ఊపుతూ కలుపుకుంటే ఏంటంటే పన్నీర్ పీసెస్ క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. పన్నీర్ పీసెస్ మనం ఇలాగే తినేయొచ్చు అనమాట, అంత బాగుంటాయి. మనం ఆల్రెడీ ఉప్పు కారం మసాలాలు అన్నీ పట్టించాం కదా, మనం ఇలానే తినేయొచ్చు అనమాట ఆయిల్లోంచి తీసేసినమ్మటే. ఇక్కడ నాకు వేగిపోయాయండి, నేను ఆయిల్లోంచి తీసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్లోంచి తీసేసిన తర్వాత మనం ఇదే ఆయిల్ తోటి ఈ కర్రీ మొత్తం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ ఈ ఆయిల్లో నేను ఇక్కడ రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ని పొడుగ్గా కట్ చేసి యాడ్ చేసుకున్నానండి. ఇది వచ్చేసేసి గ్రేవీ కోసము. గ్రేవీలో మనము onions and tomato direct add చేయకుండా పేస్ట్ చేసి యాడ్ చేసుకుంటే ఏంటంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి దాబాలలో కానీ రెస్టారెంట్లలో కానీ తింటూ ఉంటాం కదా, ఆ టేస్ట్ ఉంటుందన్నమాట, అంత బాగుంటుంది. ఇక్కడ ముందుగా నేను ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఆనియన్స్ని మగ్గించుకుంటున్నాను.
ఆనియన్స్ అనేది మరీ రెడ్డిష్ కలర్లో ఫ్రై కానవసరం లేదు, కొంచెం పచ్చివాసన పోయి కొద్దిగా ఆనియన్స్ అనేది మెత్తబడితే సరిపోతుందన్నమాట. మరి ఎక్కువ ఫ్రై కానవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది ఆనియన్స్. ఇక్కడ నాకు వచ్చేసి మెత్తబడిపోయాయండి ఆనియన్స్. నెక్స్ట్ టమోటా యాడ్ చేసుకుంటున్నాను. టమోటా కూడా నేను ఇక్కడ మీడియం సైజులో ఈ 2 టమోటాలు తీసుకున్నాను, అవి యాడ్ చేసుకున్నాను. మనకి కొంచెం పుల్ల పుల్లగా అలా కావాలనుకుంటే టమోటా వచ్చేసేసి ఒక 2-3 కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఆనియన్స్ కంటే టమోటా అనేది ఎక్కువ ఉండకూడదండి, అలా అయితే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుందన్నమాట. ఒక టమోటా కర్రీ తిన్న ఫీలింగ్ వస్తుంది. ఎప్పుడైనా సరే ఆనియన్ క్వాంటిటీ ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి, అలా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను టమోటా కూడా మగ్గిచ్చేసుకుంటున్నాను. ఈ ఆనియన్ టమోటా రెండు కొంచెం మెత్తబడాలండి, ముక్క అనేది గట్టిగా ఉండకూడదు టమోటా పీస్ అనేది. ఆనియన్ టమోటా మెత్తబడితే సరిపోతుంది. ఇందులోకి నేను టమోటాల్లోకి కొద్దిగా జీడిపప్పు యాడ్ చేస్తున్నాను, కొంచెం టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి తిక్క గ్రేవీ కూడా వస్తుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక 10 పీసుల దాకా జీడిపప్పు పీసులు యాడ్ చేసుకున్నాను. లేదా ఒకవేళ జీడిపప్పు లేదు అనుకుంటే పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి, పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను యాడ్ చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసేసి ఆ వేడికి ఒక 2 మినిట్స్ వదిలేసానండి. నాకు ఇక్కడ చూసారు కదా మొత్తం చల్లారిపోయింది. చల్లారిపోయిన తర్వాత ఇది మిక్సీ పట్టేసేసుకోవడమే. ఇందులో వాటర్ అనేది యాడ్ చేయకుండా మిక్సీకి పట్టేసేసుకోవాలి. మనం ఆయిల్ వేసుకున్నాం కదా, ఆయిల్ కొంచెం తీసేసి పీసులు మాత్రమే, ఆనియన్ టమోటా పీసులు ఉన్నాయి కదా అవి మాత్రమే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట పేస్ట్ లాగా. నెక్స్ట్ అదే కాలాయిలో కొద్దిగా ఆయిల్ ముందుగా ఆయిల్ ఉందండి, అందులోనే కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను నేను. ఇంకా అలాగే లైట్గా హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ముందుగా మనము ఆనియన్స్ యాడ్ చేసుకున్నాం కదా పేస్ట్లో, ఇక్కడ వచ్చేసి ఒక ఆనియన్ యాడ్ చేస్తున్నాను అనమాట. ఎప్పుడైనా సరే మనకి గ్రేవీ కర్రీస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆనియన్స్ ఎక్కువగా వేసుకోవడం వల్ల థిక్నెస్ బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట ఆ కర్రీకి. ఇదే కాదండి, నాన్ వెజ్ ఐటెంలో అంటే చికెన్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, దాంట్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడకుండా ఓన్లీ ఆనియన్స్ తోటే టేస్టీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఆనియన్స్ కొంచెం లైట్గా ఫ్రై అయ్యాయి, కొద్దిగా పసుపు యాడ్ చేసుకున్నాను. పసుపు కూడా కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే మీకు ఒక చిన్న విషయం చెప్పాలనుకుంటున్నానండి. ఒక వీడియో తీయడము, ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇది అనేది చాలా కష్టము. కానీ మా వీడియోస్ నచ్చినప్పుడు మీరు ఒక లైక్ చేసినా ఒక కామెంట్ పెట్టినా కానీ ఆ కష్టం అంతా మర్చిపోతామండి, ఒక స్మైల్ వచ్చేస్తుంది ఫేస్లో. అందుకనే మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నా వీడియో మీకు నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ చేయండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ ఇవ్వండి చాలు. నేను ఈ ఆనియన్స్లోనే కొద్దిగా ఉప్పు అండ్ కారం యాడ్ చేసేసుకొని కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కారం ఉప్పు అనేది కొంచెం కారం అనేది పచ్చివాసన పోయేలాగా కొంచెం 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని, ముందుగా మనం మిక్సీకి పట్టుకున్నాం కదా టమోటా అండ్ ఆనియన్ జీడిపప్పులు, ఆ గ్రేవీ యాడ్ చేసేసుకోవడమే. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే మన ఛానల్ వచ్చేసేసి పన్నీర్ టమోటా యాడ్ చేసి అండ్ పాలక్ పన్నీర్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఉందండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి.
పాలక్ పన్నీర్ కంటే ఇలా ఈ పన్నీర్ వచ్చేసేసి ఇంకా చాలా బాగుంటుంది. పాలక్ పన్నీర్ వచ్చేసేసి రైస్లో కంటే చపాతీకి, రోటీకి అట్లా బాగుంటుంది అనమాట. ఇది వచ్చేసేసి ప్రతి ఒక్క దాంట్లోకి చాలా బాగా సెట్ అవుతుంది అనమాట. ఈ అంటే రైస్, రోటీ ఇలా కాకుండా ప్రతి ఒక్క దాంట్లోకి సెట్ అవుతుంది. ఇక్కడ వచ్చేసేసి దగ్గరగా మగ్గిపోయిందండి నాకు. మగ్గిన తర్వాత కొద్దిగా మసాలా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. మసాలా అనేది మనం ముందుగా పన్నీర్ పీసెస్ మాత్రమే యాడ్ చేసుకున్నాము, గ్రేవీలో ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఇక్కడ నేను కొద్దిగా మసాలా యాడ్ చేసేసుకొని ఒకసారి కలిపేసుకున్నాను. ముందుగా ఏంటంటే పచ్చివాసన పోయేదాకా గ్రేవీని ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆ తర్వాత వచ్చేసేసి కొద్దిగా మనకి గ్రేవీ ఎలా కావాలో అలా కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని ఉడికించుకోవాలన్నమాట. మనకి ఎంత థిక్నెస్లో గ్రేవీ కావాలనేది మెయిన్ చూసుకొని అంత థిక్నెస్లో వాటర్ యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేయకండి, మరీ లూజ్ అయిపోయింది అనుకోండి టేస్ట్ బాగుండదు. కొంచెం థిక్నెస్ ఉంటేనే బాగుంటుంది అనమాట. దీనికి వచ్చేసేసి వాటర్ యాడ్ చేసిన తర్వాత ఈ వాటర్ కొంచెం మరగాలన్నమాట. వాటర్ మరిగిన తర్వాత పన్నీర్ పీసెస్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నాకు వాటర్ అంతా మరిగిందండి, పైన అంతా ఆయిల్ చూసారా ఎలా వచ్చిందో. మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసేసి మనం పన్నీరు ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ పీసెస్ యాడ్ చేసేసుకొని పన్నీర్ పీసెస్ యాడ్ చేసిన తర్వాత మరి ఎక్కువసేపు అయితే ఉడకనవసరం లేదు, ఒక 5 మినిట్స్ అలా మగ్గించుకుంటే సరిపోతుందనమాట. స్లిమ్లోనే ఉంచుకోవాలండి. స్టవ్ వచ్చేసేసి స్లిమ్లోనే ఉంచేసేసి ఒక 2 నుంచి ఒక 5 నిమిషాల మధ్యలో అలా ఉడికిచ్చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం పన్నీరు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఆల్రెడీ, కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుందన్నమాట. మనం తినేటప్పుడు కూడా మనం వేడివేడిగా ఇలానే సర్వ్ చేసుకుంటే ఏంటంటే పన్నీరు మరీ స్మూత్గా కాకుండా కొంచెం క్రిస్పీగా కొంచెం స్మూత్గా చాలా బాగుంటుంది పన్నీర్ పీస్ వచ్చేసేసి. ఇక్కడ నేను కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఒక 2 మినిట్స్ అలా మగ్గించేసుకున్నాను. ఆయిల్ అంతా చూసారు కదా పైకి ఎలా వచ్చిందో. ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత మనకి కావాలనుకుంటే లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు. కానీ కొత్తిమీర కంటే కసూరి మేతి యాడ్ చేస్తే చాలా బాగుంటుంది. ఇలా క్రష్ చేసి యాడ్ చేసుకోండి కసూరి మేతి వచ్చేసేసి. ఇందులోకి వచ్చేసి కసూరి మేతి బాగుంటుంది. కసూరి మేతి లేనట్లయితే కొంచెం కొత్తిమీర యాడ్ చేయండి లాస్ట్లో, ఫ్లేవర్ కోసం అనమాట. ఏదైనా సరే ఫ్లేవర్ కోసము, ఇది డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుందండి కసూరి మేతి. అలాగే పుదీనా యాడ్ చేసి డిఫరెంట్ ఫ్లేవర్ ఉంటుంది. పుదీనా కానీ కొత్తిమీర కానీ మనకి ఏది అవైలబుల్గా ఉంటే అది యాడ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కసూరి మేతి యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎప్పుడైనా సరే కర్రీస్ కానీ ఏదైనా రైస్ కానీ అయినమ్మటే స్టవ్ ఆఫ్ చేసినమ్మటే కిందికి దించేయకూడదండి. ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే ఆ వేడికి అనేది అది పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. స్లోగా హీట్ అంటే తగ్గుతూ ఉంటుంది కదా, అప్పుడు అనేది మన కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. కర్రీ అనేది రైస్ ఇలా ఏదైనా సరే పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇక్కడ మనకి రెడీ అయిపోయిందండి. సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇది తింటుంటే మాత్రం చికెన్ తినాలన్న ఆలోచన కూడా రాదనమాట నాన్ వెజిటేరియన్స్కి, అంత బాగుంటుంది. వెజిటేరియన్స్కి మాత్రం చాలా బాగా సెట్ అవుతుందండి. Thank you very much watching.